ఇప్పుడంటే పాన్ ఇండియా లైనప్స్తో బిజీగా ఉన్నాడు కానీ అంతకుముందు ప్రభాస్ సరైన సినిమాలను ఎంచుకుంటూనే తనను నమ్మిన డైరెక్టర్లకు ఛాన్స్ ఇచ్చేవాడు అలా డాన్స్ మాస్టర్గా స్టార్ ఇమేజ్ తెచ్చుకున్న ప్రభుదేవా లారెన్స్ లకు అడగగానే డేట్లు ఇచ్చాడు వారి డైరెక్షన్ లో సినిమాలు చేశాడు ఇక ఇప్పుడు మరోసారి మన డార్లింగ్ స్టార్ కొరియోగ్రాఫర్ ప్రేమ్ రక్షిత్ కు కూడా డైరెక్టర్గా బంపర్ ఛాన్స్ ఇచ్చినట్టుగా ఇన్సైడ్ న్యూస్ సీనియర్ డ్యాన్స్ మాస్టర్ ఆర్తో నాటు నాటు సాంగ్తో వరల్డ్ వైడ్ ఫేమ్ తెచ్చుకున్న ప్రేమ్ రక్షిత్ దర్శకుడిగా మారబోతున్నాడు ఎప్పటి నుంచో ఇందుకోసం ప్రయత్నాలు చేస్తున్న ఆయనకు ఎట్ ప్రజెంట్ ప్రభాస్ ఛాన్స్ ఇచ్చారని టాలీవుడ్లో టాక్ నడుస్తోంది అంతేకాదు ఆల్రెడీ ప్రేమ్ రక్షిత్ మాస్టర్ ప్రభాస్ కి కథ చెప్పాడని ప్రభాస్ కూడా ఆల్మోస్ట్ ఓకే చెప్పారని న్యూస్ నడుస్తోంది ఇండస్ట్రీలో ఇక ప్రేమ్ రక్షిత్ కెరీర్ కొరియోగ్రాఫర్ గా మొదలైంది ప్రభాస్ చిత్రపతి సినిమాతోనే ఆ తర్వాత బిల్లా డార్లింగ్ బాహుబలి సినిమాలకు ప్రభాస్తో కలిసి పనిచేశాడు ప్రేమ్ రక్షిత్ మాస్టర్ దీంతో వీరిద్దరి మధ్య మంచి అనుబంధమే ఉంది ఈ క్రమంలోనే వీరి కాంబో సెట్ అవుతుందో లేదో చూడాలంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు